తిరువూరు ఎమ్మెల్యే రక్షణ నిధికి మరోసారి సీటు లేదంటున్నారు. దీంతో ఆయన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. మరి అక్కడ ఎవరికి ఛాన్స్ దక్కుతోంది అన్న సస్పెన్స్ ఇంకా పార్టీ క్యాడర్లో కొనసాగుతోంది. కావలి, చోడవరంలోనూ మార్పు ఉంటుందని చెప్తున్నారు. మంత్రి గుడివాడ అమర్నాథ్ భవితవ్యం కూడా ఆసక్తిని రేపుతోంది. ఆయన ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న అనకాపల్లికి మలసాల భరత్ కుమార్ను ఇన్ఛార్జిగా నియమించారు. మంత్రిని పెందుర్తి పంపుతారు అన్న ప్రచారం కూడా జరిగింది. ప్రస్తుత ఎమ్మెల్యే అదీప్ రాజ్కు ఎలాంటి ఇబ్బంది లేదని, జాగ్రత్తగా పనిచేసుకోవాలని పార్టీ సూచించినట్లు చెబుతున్నారు. దీంతో మంత్రిని ఎటు పంపుతారు అన్నది కూడా చూడాల్సి ఉంది.